హాయ్ అండి అందరికీ. మరికొద్ది రోజుల్లో మనకు vinayaka chavithi అయితే రాబోతుంది. లాస్ట్ ఇయర్ లాగానే మనకు మంచి మంచి కలెక్షన్స్ అయితే ముందుకైతే వచ్చేసాను. అంతకు మించి కలెక్షన్స్ కూడా ఈ వీడియోలో అయితే ఉండబోతున్నాయి. ఈ వీడియోకు సంబంధించిన లొకేషన్, ప్రైస్, ఫుల్ డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో అందించబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఉన్న విగ్రహాలు వచ్చేసి మనకు పెయింటింగ్ అయితే కంప్లీట్ అవ్వలేదు, అందుకే ఇలా మనకు కనిపిస్తున్నాయి. సో మేము వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళు పెయింటింగ్ అదే వేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, అతను పెయింటింగ్ వేస్తున్నాడు. సో మనం ఇప్పుడు వెళ్ళి చెక్ చేసుకున్నట్లయితే పెయింటింగ్ అయితే కంప్లీట్ అయ్యి రెడీ టు డెలివరీ పొజిషన్లోనే ఉంటాయి. కాబట్టి మనకు కొద్ది రోజులే ఉంది కాబట్టి ప్రైజెస్ అయితే ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే హెవీగా ఉంటాయి. మనము ఎంత త్వరగా బుక్ చేసుకుంటే ప్రైస్ అయితే అంత తక్కువగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కలెక్షన్స్ అయితే ఎంత బాగున్నాయో. ఈ వినాయకుని చూస్తే మాత్రం గ్లాసీ లుక్లో చాలా బాగుంది కదా, పెయింటింగ్స్ అయితే చాలా బాగా వేశారు. సో ఇది ఒకటనే కాదు, ఇలా చాలా విగ్రహాలకి చాలా అందంగా అయితే వేశారు. సో లాస్ట్ టైం మనకు వచ్చేసి లోకల్లో చేసిన వినాయకులే ఉండేది. సో ఇప్పుడైతే చాలా వరకు అయితే నాన్ లోకల్ అయితే ప్రిఫర్ చేస్తున్నారు. సో లోకల్కి సంబంధించింది అయితే చాలా వరకు లేదు. సో కంప్లీట్గా ఇక్కడ Mumbai నుంచి, maharashtra నుంచి, Kolkata నుంచి అక్కడ రిలేటెడ్ ఆ డిజైన్కు సంబంధించిన విగ్రహాలే ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నాం. లోకల్ అయితే చాలా తక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్స్, చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉన్నాయి లాస్ట్ టైంతో పోలిస్తే. సో లాస్ట్ టైం అయితే ఇలాంటి కలెక్షన్స్ అయితే మన దగ్గర లేవు. సో ఇప్పుడే ఇవన్నీ వచ్చాయన్నట్టు న్యూ మోడల్గా. సో చాలా బాగున్నాయి ఈ డిజైన్స్ కూడా. చూడండి ఆ పెయింటింగ్ కూడా ఎంత నీట్గా వేశారు. గ్లాసీ లుక్ అయితే చాలా వరకు అయితే ఉన్నాయి. సో చాలా షైనింగ్ వస్తున్నాయి అన్నట్టు గ్లాసీ లుక్ ఏదైతే ఉన్నాయో. సో మేము కూడా ఇలాంటి కలరే కావాలనేసి సెలెక్ట్ చేసుకొని అయితే మేము చెప్పడం జరిగింది వాళ్ళకి. మేము ఒక 3-4 వీక్స్ ముందే వెళ్ళి వినాయకుని ఐడల్ని అయితే బుక్ చేసుకోవడం జరిగింది. సో అప్పుడైతే మాకు రీజనబుల్ ప్రైస్లోనే పడిందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు టైం దగ్గర పడుతుంది కాబట్టి ప్రైజెస్ అయితే ఇంకొంచెం ఇంక్రీజ్ కావచ్చు. ఇంకా లేట్ చేస్తున్న కొద్దీ ఇంకా హెవీ ప్రైజెస్ అయితే ఉంటాయి. కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వెళ్ళి బుక్ చేసుకోవాలి మనకు తక్కువ ప్రైస్ కావాలనుకుంటే. మనకి లొకేషన్ వచ్చేసి మియాపూర్ నుంచి గండిమైసమ్మ వెళ్ళిన తర్వాత గండిమైసమ్మ సిగ్నల్ ఉంటుంది కదా, అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే హైదరాబాద్ నర్సాపూర్ రోడ్ అనేది వస్తుంది. అక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే ఒక ఐడల్ అనేది డ్యామేజ్ అయిన ఐడల్ అనేది రోడ్డు పక్కన పెట్టడం జరుగుతుంది. అక్కడ నుంచి అయితే కొంచెం లోపలికి వెళ్ళాలి. సో అక్కడనైతే లోపల ఒక 4-5 షాప్స్ అయితే ఉన్నాయి. అదే కాకుండా మనం ఇంకొంచెం ముందుకెళ్ళి యూటర్న్ తీసుకుంటే మనకు లెఫ్ట్ సైడ్ వెళ్తే అక్కడ కూడా మనకు షాప్స్ అనేది ఉంటాయి. అక్కడ వెళ్ళి మీరు ఎక్కడైనా చెక్ చేసుకొని షాప్స్ అన్ని తిరిగిన తర్వాత మీకు ఎక్కడ రీజనబుల్ అనిపిస్తే అక్కడికి వెళ్ళి మీరైతే బుక్ చేసుకోవచ్చు. సో కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఒక 4-5 ఫీట్ వినాయకుడు వచ్చేసి ఒక 10 to 15 రేంజ్లో, సో 7, 8, 9 ఫీట్ వచ్చేసి ఒక 20 to 25 రేంజ్లో నెగోషియబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. సో కలెక్షన్స్ చాలా బాగున్నాయి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి అనుకుంటా. ఇది కూడా చాలా యూనిక్గా ఉంది. ఇక్కడ చూస్తున్న ఐడల్ ఉంది కదా, సో ఇది కూడా చాలా యూనిక్గా ఉంది. ఇంకా పెయింటింగ్ వేయలేదు, పెయింటింగ్ వేస్తే మాత్రం లుక్ వస్తుంది. మనకి ఇక్కడ పుష్పరాజు వినాయకుని అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. సో తగ్గేదే లేదు అంటున్నాడు ఇక్కడ మనకు పుష్పరాజు అయితే. సో ఇలాంటి డిజైన్స్ కూడా మనకు ఎవరో ఒకరు తీసుకుంటారు కదా, సో దాన్ని ఉద్దేశించి కూడా వాళ్ళైతే డిజైన్ చేయడం జరిగింది. సో ఇవన్నీ పెయింటింగ్ అయిపోయినాయి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా. సో చాలా బాగున్నాయి. సో మీరైతే వెళ్ళి ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి ఎవరైతే నియర్ గండిమైసమ్మ సరౌండింగ్స్లో ఉన్నారో వాళ్ళకు ఇంకొంచెం ప్లస్ అవుతుంది. సో వేరే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు, కాకపోతే కొంచెం లాంగ్ అనిపిస్తుందేమో. ఎవరైతే గండిమైసమ్మ సరౌండింగ్స్లో ఉన్నారో వాళ్ళకైతే కొంచెం ప్లస్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ కూడా మనకు తక్కువ పడుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఇది ఫ్రెండ్స్, ఇంకా ఓవరాల్గా వీడియో అయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియో తోటి మేము ముందుకైతే రావడం జరుగుతుంది. అంతవరకు మీరామ్ సైనింగ్ ఆఫ్.